హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుతున్నాను, మనస్ఫూర్తిగా కోరిక కోరుకుంటున్నాను. మా నితేష్ గారు అయితే స్పెషల్గా ఏదో వండారంట, అది మీకు ఏంటో చూపిస్తాను చూడండి. అన్నట్టు మర్చిపోయినట్టు మీకు అందరికీ హ్యాపీ హోలీ అండి.
ఇదిగోండి, ఈరోజు నేనైతే బంగాళదుంప చేప కోడిగుడ్లు అయితే వండబోతున్నానండి. ఇదిగోండి, ఈ చేపలు అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చాడు. ఇదిగోండి, ఇదైతే పైన ఇది ఉంటుంది కదండి పప్పర, అదైతే వచ్చేసింది అనమాట చేపకి. ఇప్పుడైతే ఈ చేపలంట వేపక్కర్లేదంటండి, చేపలు వేపుతానంటే ఎడిపోతాయి అంటే ముక్కలు అయిపోతాయి అంటండి. అందుకనేసి నేనైతే డైరెక్ట్గా కూరలోనే వేసేస్తున్నాను. ఇప్పుడు బంగాళదుంప చేప కోడిగుడ్డు కూర అయితే ఎలా వండుతామన్నది నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు గుడ్లు అయితే వేపుకుందాము. ఇదిగోండి, మనం కూర వండుకోవడానికి కూరలోకి అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే గుడ్లు వేపుకోవడానికి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా పసుపు, ఎండ వచ్చేసింది, పూలు కోయాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే వేసుకుని వేపుకోవాలండి. ఇదిగోండి, గుడ్లు అయితే వేసుకుని పక్కకు తీసేసుకున్నామండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేస్తాను.
ఏంటా సౌండ్? మా అబ్బాయిని జీలకర్ర ఎల్లుల్లిపాయ కొట్టమంటే నూరమంటే సౌండ్ చేస్తున్నాడు చూడండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరతాకు కూడా సౌండ్ వచ్చేస్తుంది.
నాకు కొట్టేదా మరి?
ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, మనం ఇప్పుడు కూరకు సరిపడంగా ఉల్లిపాయ ముక్కల్లోనే సాల్ట్ అయితే వేసేసుకుందామండి. బేగా ఫ్రై అవ్వడానికి అయితే మనకి ఉంటుంది అనమాట. అలాగే వేసేసుకుంటే వెంటనే. ఇప్పుడైతే ఫ్రై అయ్యేంత వరకు అయితే మూత అయితే వేసేసుకోవాలి. సాసరేదమ్మా చూడు బాబు, సాసరేలు కదా, సాసర మర్చిపోయాను. చిన్నదా పోసి బంగాళదుంపలు కూడా వేసేసుకుని ఉడకనివ్వాలండి కొద్దిసేపు. కెలక్కలకి చిన్నడా ఇటుకల కెలిగితే పోసి
అలవాటు.
ఏం అలవాటు అది? అలవాటా? తాగండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలు కూడా మనకి నూనెలో ఉడికేంత వరకు మళ్ళీ మూత అయితే వేసేసుకోవాలండి. వేరా ఇదిగోండి మన చక్క బంగాళదుంపలు కూడా అయితే చక్కగా ఉడికి ఫ్రై అయినాయండి ఇందులోనే. ఇప్పుడు మనం అయితే మనము గుడ్లు వేసుకునేటప్పుడు పసుపు వేసాం కదా, పసుపు అయితే సరిపోద్ది. ఉల్లిపాయ ముక్కలు వేసుకునేటప్పుడు మనం సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదా, సాల్ట్ కూడా అయితే సరిపోద్దండి. ఇప్పుడు మనం కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. నేను కారం అయితే వేసి ఇప్పుడైతే కలుపుతున్నాను. కూర ఉడక ఉడకడానికి సరిపడా నీళ్ళు.
ఏమి కూర?
కోడిగుడ్డు బంగాళదుంప చేప.
కోడిగుడ్డు, బంగాళదుంప, చేప మూడు.
చేప మన చెట్టుకు ములక్కాయలు కాసినాయి. ఇదిగోండి, ఇది కొద్దిగా ఉడుకుతుంది అన్నప్పటికీ అప్పుడు మనం చేపలు నూనె అప్పుడు కోడిగుడ్లు అయితే వేసుకోవాలి. అదిగోండి, కూర చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం చేపలు కోడిగుడ్లు అయితే వేసేసుకుందామండి.
చేప, తెల్ల మర్ర చేప, తెల్ల మర్ర చేప, అల్లం, జీలకర్ర.
ఇదిగోండి, జీలకర్ర ఎల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నా.
అల్లం అంటున్నావేంటి? అల్లం అంటున్నావేంటి?
అల్లం కదా, జీలకర్ర ఎల్లుల్లిపాయ. ఒకసారి అయితే జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే ఇలా కలుపుకుందారండి.
అల్లం అంటున్నాను.
ఇదిగోండి, కోడిగుడ్లు కూడా వేసేసుకుంటాం.
కోడిగుడ్డులు. వావ్, ఒక్క ఫోటో.
చూసావా, కూర అయితే ఉడికిపోయిందండి మనకి చక్కగా. అదిగోండి,
కర్రీ.
ఇదిగోండి చక్కగా చేపలు కూడా చక్కగా ఉడికినాయి. ఇప్పుడైతే దించేసుకుందామండి. స్మెల్ బాగా వచ్చేస్తుంది
బంగాళదుంప, బంగాళదుంప, కోడిగుడ్డు, చేప.
చేప. ఇప్పుడు నేను కూర అయితే ఎలా ఉందన్నది టేస్ట్ చేస్తా.
Wow, super.
కరిగిపోయింది చేప.
అమ్మా, మా దివాళీను ఆడ ఉన్నారు కదా,
హోలీ ఆడుకుంటున్నారా?
మీ అన్న నీళ్ళు చేసి మీరు చేసుకుంటున్నారు.
మీరు ఆడుకుంటారు కదా. దా ముద్దట్టు అన్నీ పెడుతున్నాను చూడొచ్చు. బాగుందా? బా చాలా బాగుంది.
తగ్గిపోయింది.
బంగాళదుంప కోడిగుడ్డు చేప చాలా బాగుందండి నిజంగా అసలు. ఇదిగోండి చేప ముక్క. చేప ముక్క చాలా బాగుంది. ఇది బంగాళదుంప అండి. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు అండి.